గాంధీభవన్లో తెలంగాణ Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఆర్థికంగా నిలదొక్కుని పైకి వస్తే వాళ్ళ ద్వారానే ఈ కుటుంబాలు నిలదొక్కుంటాయని, తద్వారా తెలంగాణ సమాజం నిలదొక్కుంటుందని ఆలోచనతో సంవత్సరానికి 20 నుంచి 25 వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇప్పించాలని, ఒక 5 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇప్పించాలని, కేవలం రుణాలు ఇప్పించడమే కాకుండా ఆ వడ్డీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వమే వడ్డీ కట్టేటట్టుగా తీసుకున్న రుణాలతో వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి కావలసిన వ్యవస్థలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశలో ముందు పోతున్న విషయం కూడా మీకు తెలిసిందే. దేశంలో పరిశ్రమలన్నా, ఎనర్జీ అన్నా, లేకపోతే విద్యుత్ ఉత్పత్తి అన్నా అదానీ అంబానీ లాంటి వాళ్లే గుర్తుకొస్తారు. అదానీ అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో పోయేటువంటి విద్యుత్ ఉత్పాదనకు సంబంధించినటువంటి సోలార్ పవర్ ప్లాంట్ లాంటి వాటిని కిందికి తీసుకొని వచ్చి మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి మహిళా సంఘాలతో ఒప్పందం చేసుకొని 1000 మెగావాట్లకు సంబంధించి వారికి నిన్న జరిగినటువంటి వరంగల్ మహాసభలో మేము పీపీఏ అదేంటి ఒప్పందం చేసిన, ఎంఓయూ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. దాదాపు ఇంకా పెద్ద ఎత్తున అవసరమైతే ఆర్టీసీ బస్సులు కొనుగోలు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కొనుగోలు చేపించి ఆ బస్సుల్ని ఆర్టీసీకే పెట్టి మళ్ళీ ఆర్టీసీ ద్వారా ఆ టికెట్ల ద్వారా వచ్చే ఆదాయం వాళ్ళకి వచ్చేటట్టుగా చేసే విధంగా రకరకాల చిన్న సూక్ష్మ పరిశ్రమలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి మహిళా సంఘాలతో పారిశ్రామికవేత్తలుగా మార్చి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేసేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమానికి ఈరోజు ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం ఆలోచన చేసి ముందుకు పోతున్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. ఇటువంటి అనేక అంశాలు యూనివర్సిటీస్ అన్నింటినీ పటిష్టపరుస్తున్నాం. అనేక అంశాలని ముందుకు తీసుకొని స్కిల్ యూనివర్సిటీ పెట్టాం. అట్లాగే అద్భుతమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండేటువంటి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని పెడతా ఉన్నాం. దాదాపు మరుగున పడిపోయి మూలన పడిపోయి ఉన్నటువంటి 65 ఐటీఐల్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి ఇప్పుడున్నటువంటి పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా వాళ్ళందరికీ తర్ఫీదు ఇచ్చి లేటెస్ట్ టెక్నాలజీ మిషనరీలో తర్ఫీదులు ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం మనది, ప్రజల ప్రభుత్వం, పేదల, బడుగు, బలహీన వర్గాల, మధ్యతరగతి ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వం, ఈ ప్రజాస్వామ్యవాదుల ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం చేసే కార్యకలాపాలని ప్రజలకు అందకుండా చేయాలని, లేకపోతే ఈ ప్రజాప్రభుత్వం చేస్తున్న కులగణన లాంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఈరోజు దేశంలోనే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మొట్టమొదటిసారిగా తెలంగాణలో మనం చేస్తూ ఉన్నాం. దేశానికే తెలంగాణ మోడల్గా భవిష్యత్తులో జరిగేటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులకు ఉపయోగపడేటువంటి కులగణనని అడ్డుకోవాలని చెప్పి కొద్దిమంది దోపిడీదారులు, ఇంతకాలం సమాజం మీద పడి దోపిడీ చేసుకున్నటువంటి దోపిడీదారులు దీనిపైన తప్పుడు ప్రచారం చేయాలనే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజానికానికి, లేకపోతే ప్రగతిశీల భావాలతో ఈ సమాజం ముందుకు పోవాలని కోరుకునేటువంటి వాళ్ళకి, సమసమాజ స్థాపన కావాలని కోరుకునేటువంటి వాళ్ళకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు, వ్యవస్థలు, ఆస్తులు ప్రజలందరికీ పంచబడాలని కోరుకునేటువంటి వాళ్ళందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ కులగణనని విజయవంతం చేసేటట్టుగా మీరందరూ సహకరించవలసిందిగా కోరుతూ, తద్వారా ఈ తెలంగాణ రాష్ట్ర నిర్మాణం, ఈ సమాజ నిర్మాణం భూస్వామ్య ఫ్యూడల్ వ్యవస్థ నుంచి బయటికి తీసుకొని వచ్చి ప్రగతిశీల భావాలతో కూడినటువంటి సమసమాజ స్థాపన కోసం పునాదులు వేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.